అప్పుడు బ్యాక్.
పేరు చెప్పిన పేరు
ఆత్రేయ శర్మ.
కెమెరామ్యాన్ ఆత్యేశంతో Radha Manohar Das in Sri Lanka.
అదే
Just go ahead. ఇప్పుడు మనం అందరం శ్రీలంకలో ఉన్నాం. ఇక్కడ బుద్ధుడి యొక్క బంగారు రంగు ఉండే స్టాచ్యూ చూడడానికి వచ్చాం. అయితే దీన్ని ఏమంటారు నాన్న తెలుగులో?
స్థూపం అంతే,
స్తూపం. మీకు మూడు ముక్కల్లో చెప్తాన్న విషయం ఏంటంటే, మనది దీపం, అంటే మనదంటే హిందువులది.
సమాధి,
మన దీపం లేకుండా ఏ కార్యక్రమం చేయం కదా. దీపం జ్యోతి దర్శ, దీపం జ్యోతి పరబ్రహ్మ కదా.
పరంబ్రహ్మ పరంబ్రహ్మ
తమో గుణాన్ని తమోహర, బ్రహ్మ విష్ణు మహేశ్వర ఇన్ని తలుస్తాం మనం దీపం పెడితే. భగవంతుని జ్యోతి స్వరూప అంటాం. భక్త ప్రహ్లాదలో సాంగ్ కూడా ఉంది. అయితే మనదేమో దీపం, నన్ను బాగా వింటున్నారా? మన దీపం, బౌద్ధులదేమో స్తూపం, గొర్రెలదేమో పాపం, అదన్నమాట.
స్థూపం అంతే. శభాష్ శభాష్.
కాబట్టి మీకు దీపం కావాలా, స్తూపం కావాలా, పాపం కావాలా?
స్థూపం కావాలా పాపం కావాలా?
మీరు ఆలోచించుకోండి. లోకానికి వెలుగునిచ్చేది సనాతన ధర్మం మాత్రమే.
దీపం, వెలుగు, సూర్యకాంతి.
వెలుగు, మీ అందరికీ జ్ఞానం కలుగు. జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై జై శ్రీరామ్.